i6 bhakthi ప్రేక్షకులకు వీక్షకులకు మీ GundlapalliVenkataSharma నమస్కారములు. నరదిష్టి, నరఘోష వీటి మీద ఈరోజు ఆ యొక్క దోషం ఏ విధంగా తగ్గించుకోవాలి, ఆ ఇబ్బందుల నుండి ఎలా బయటపడాలి అనే దాని మీద చర్చించుకుందాం. ఈ నరఘోష అంటే బయట మనం 10 మందిలో తిరుగుతూ ఉంటాం. వారు ఎవరెవరో మనల్ని గమనిస్తూ ఉంటారు. వారి యొక్క దృష్టి మన మీద పడుతూ ఉంటుంది. వారు మన మీద మనం వేసుకున్న డ్రెస్ దగ్గర నుండి మన యొక్క వ్యవహారం అంటే మనం మాట్లాడే విధానం కానీ, లేదా మనం ప్రవర్తించేటువంటి పద్ధతి కానీ, యొక్క మనం ధరించినటువంటి ఆభరణాలు కానీ, ఉంగరాలు కానీ, లేదా మన షూ, మన అంటే చెప్పుల దగ్గర నుండి తల దాకా అన్నీ గమనిస్తూ ఉంటారు మనం బయటికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా. మరి అదే దృష్టి అంటాం. దృష్టి, దిష్టి రెండు కూడా అవే అన్నమాట. మన మీద ఎవరైతే దృష్టి పడుతుందో అదే దిష్టి. అలా పడకుండా ఉండాలి అనుకున్నప్పుడు మనం చిన్న చిన్న రెమెడీలు అంటే వీలైనంత వరకు కూడా మనం తినేటప్పుడు కూడా దిష్టి పడుతుంది. ఆ తినేటప్పుడు కూడా దిష్టి పోవాలి అంటే దానికి రెమెడీ. ఆ తినేటప్పుడు మనం ఎక్కడికో బయట 10 మందిలో కూర్చుంటాము, కానీ ఎవరు గమనించినప్పుడు కూర్చున్న 10 మందిలో కూర్చున్నప్పుడు ఎవరు మ్యాక్సిమం ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళని మరి ఆయన కూర్చున్నాడు, కంచం ముందు పెట్టుకున్నాము, లేకపోతే విస్తరాకు వేసుకున్నాము, విస్తరాకు పెట్టారు, మరి ఆ విస్తరాకు ముందు కూర్చున్నాము, కానీ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరిని గమనిస్తూ ఉంటారన్నమాట. కానీ దిష్టి అనేది ఏ రూపంలో వస్తుందో, ఎటువైపు నుండి వస్తుందో తెలియదు. కానీ ఒక్కొక్కసారి మరి దిష్టి తగిలినప్పుడు, మరి భోజనాలకు వెళ్ళాను, అక్కడికి పోయొచ్చినప్పటి నుండి నా కడుపులో అరగటం లేదు, నేను తినలేకపోతున్నాను, నాకు ఇంత చాలు అని చెప్పి ఇంట్లో అంటుంటారు. అదే దిష్టి అన్నమాట. అంటే ఎవరో నిన్ను నీకు తెలియకుండానే గమనిస్తూ ఉన్నారన్నమాట. అలాంటి దిష్టి దోషం పోవాలి అనుకున్నప్పుడు ఒకటే చాలా సింపుల్గా మీరు కూర్చున్న చోటనే కూర్చొని ఆ ఎదురుగా పెట్టినటువంటి విస్తరి కానీ లేదా ఏదైనా కానీ అలా మీరు ఇస్తరిని జస్ట్ కొద్దిగా అట్లా లేపి ఆ ఇస్తరి కింద ఒక చిన్న నీటి చుక్క చేతిలో వేసుకొని త్రిభుజాకారం కానీ గీసినట్టయితే వేసి నీటితో త్రిభుజాకారం వేసి మళ్ళీ ఆ ఇస్తరిని అలా పరిచేయాలి. అలా చేసేసి ఆ పెట్టిన తర్వాత మీరు ప్రథమంగా తాగేటువంటి నీరు లేదా ప్రథమంగా తినేటువంటి ముద్ద ఏదైతే అన్నం కలుపుకుంటారు కదా, అది ఫస్ట్ మొదటి ముద్ద అది కొద్దిగా వాసన చూసి తినేయాలి. అలాగే మీరు నీరు తాగేటప్పుడు కూడా ఆ చెంబులో అటువంటి వాళ్ళు మన రకరకాల వ్యక్తులు ఉంటారు బయట సమాజంలో. మరి ఆ నీటిలో మరి ఏమి కలిపారో కలపలేదో మనకు అనవసరం. మనం న్యాచురల్గా మనం మంచివాళ్ళమే, కానీ అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళు మనకు తెలియదు. కానీ వాళ్ళు కూడా మన వాళ్ళే అనుకొని మనం అన్నీ కూడా మరి తాగటం తినటం చేస్తూ ఉంటాం. అలాంటప్పుడు ఆ యొక్క ఏదైతే గ్లాసు కానీ నీరు కానీ ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు, సపోజ్ ఫంక్షన్కనే కాదు, మామూలు విడిగా కూడా మనం కలవటానికి వెళ్ళినప్పుడు ఎవరైనా నీరు కానీ జ్యూస్ కానీ ఇచ్చినప్పుడు జస్ట్ ఒక్కసారి వాసన చూసి అప్పుడు తాగండి, మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు. అది తినేటప్పుడు కలిగేటువంటి దోషం అంటే నరఘోష, నరదిష్టి లేదా ఏదైనా కావచ్చు. అది ఆ తిండి వల్ల కలిగేటువంటి, త్రాగటం వల్ల, తినటం వల్ల ఏర్పడేటువంటి దోషాలని అది పోగొట్టుకోవటం కోసం మాత్రం వాసన చూడటం ద్వారా అందులో ఉండేటువంటి ఆ పదార్థాల్లో ఉండేటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోతుంది. ఫలితంగా మీకు మంచి జరగటం అనేది జరుగుతుంది. అది ఒక రకమైనటువంటి నరదిష్టి, నరఘోష. అలాగే మీ మీద ఏదైతే మీరు బయటికి మంచిగా తయారై మరి బయటికి వెళ్ళారు, మరి మీరు రకరకాల పనులు చేస్తూ ఉంటారు, మరి మిమ్మల్ని ఎంతోమంది ఇష్టపడుతూ ఉంటారు, మరి మీకు తెలియకుండానే ఎన్నో పనులు జరుగుతూ ఉంటాయి. కానీ మీకు తెలియకుండా మీ మీద దిష్టి పడింది అంటే ఘోష, నరఘోష అంటే ప్రతి ఒక్కరూ మీ గురించే మాట్లాడుకుంటూ ఉంటారు, ప్రతి ఒక్కరూ మీ దీని గురించే మాట్లాడుతుంటారు. మీరు ఒక పొలిటీషియన్ కావచ్చు, లేదా మీ పెద్ద వ్యాపారవేత్త కావచ్చు, మీరు మరి అన్ని విధాల మంచి పాపులర్ ఉన్నటువంటి పర్సన్, విఐపి కావచ్చు, మరి ఒక పెద్ద విఐపి కావచ్చు, మధ్యస్థం కావచ్చు, చిన్న విఐపి కావచ్చు. మీరు ఇంటిలోకి వెళ్తున్నారు. వెళ్ళినప్పుడు మరి ఆ ఇంటిలో నుండి బయటికి వెళ్ళేటప్పుడు బొట్టు కుంకుమ ధరించి వెళ్ళాలి, లేదా ఆ ఇంటికి ఎవరైతే మీ ఇంటిలో మరి ఆడపడుచు ఎవరైతే ఉన్నారో వారిని ఎదురు రమ్మని చెప్పాలి. అలాగే ఆ ఎటువంటి శకునాలు కూడా మంచి శకునం అయ్యే విధంగా చూసుకోవాలి. అది కూడా మంచి హోరా సమయంలో ప్రయాణం అనేది చేసుకోవాలి. ఇవన్నీ కూడా అన్నీ ఒకదానికొకటి లింక్ అనేది ఉంటుందన్నమాట. ఈ లింకు ఎక్కడ తప్పుతామో ఎక్కడో ఒక చోట మనకి ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది. అలా కాకుండా ఉండాలి అనుకున్నప్పుడు మరి ఇంటిలోకి ఎప్పుడైతే మనం మళ్ళా వస్తున్నామో, ఇంటిలోకి వచ్చే ముందు ఇంటికి ముందు అంటే ఇంటి ప్రథమ గడప ఏదైతే ఉంటుందో ఆ గడపకు ముందు బకెట్ నీళ్లు ముందే పెట్టమని చెప్పి ఫోన్ చేసి చెప్పాలి ఇంట్లో ఇల్లాలకి. మరి అక్కడ లేదా మీ యొక్క అపార్ట్మెంట్ ఉంది, లేదా మీ అపార్ట్మెంట్లో ఒక నల్ల అనేది ఏర్పాటు చేసుకోవాలి లోపలికి ఎంటర్ అయ్యే ముందు ఆ అపార్ట్మెంట్లోకి. అక్కడనే కాళ్ళు కడుక్కొని మరి లిఫ్ట్ ఎక్కి మరి ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. అలా మొత్తం అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్ ఉంది, దాదాపు ఒక 30-40 ఫ్యామిలీలు ఉంటాయి, మరి గేటెడ్ కమ్యూనిటీ. అలా ఉన్నప్పుడు మరి అక్కడ బయట లోపలికి ఎంటర్ అయ్యే ప్రధాన ద్వారం ఏదైతే ఉంటుందో మరి అపార్ట్మెంట్కి, అక్కడ ఒక మంచి ఒక నల్లాలు ఒక 2-3 అంటే చేతులు కడుక్కోవడానికి కాదు, కాళ్ళు కడుక్కోవడానికి కూడా ఏర్పాటు చేసుకోవాలి. అలా కాళ్ళు కడుక్కొని లోపలికి రావటం వల్ల కాళ్ళ ద్వారా మరి సంప్రాప్తించేటువంటి అదే బయట మనం ఎక్కడెక్కడో తిరుగుతాం కదా, అవి ఏవో తొక్కుతాం, రకరకాల వ్యక్తులు రకరకాల వ్యవహారాలు చేస్తూ ఉంటారు. మరి అవి మంచి కోసం ఎవడైతే చేయడు, అందరూ చెడు కోసమే చేస్తారు. ఇప్పుడున్నటువంటి కాలం కలికాలం, ఎవరిని నమ్ముతాము? కాబట్టి మనం ఇంటికి వచ్చే ముందు మరి అపార్ట్మెంట్లో ఫ్లాట్లోకి మనం లిఫ్ట్ ఎక్కకముందే మనం మన యొక్క బయట గేటు దగ్గర ఒక 2-3 ట్యాపులు మరి కాళ్ళు కడుక్కోవడం కోసం ఏర్పాటు చేయించుకోండి. అది ప్రతి అపార్ట్మెంట్ వాళ్ళు కూడా తెలుసుకోవాల్సినటువంటి ముఖ్య విషయం. అది కాళ్ళు కడుక్కొని మరి కానీ ఇంటిలోకి ప్రవేశిస్తే ఆ ఎటువంటి క్రిములు కానీ మరి మలినాలు కానీ తర్వాత ఎటువంటి జబ్బులు రావు. మీరు కరోనా అప్పుడు మరి ఇట్లా ఇది మరి కరోనా వచ్చినప్పుడు మరి ఈ విధమైనటువంటి మరి పద్ధతిని మనం అనుసరించాం. పూర్వీకులు మనం అన్నీ గుర్తు తెచ్చుకున్నాం. పూర్వం మన వాళ్ళు మరి తాతగారింట్లో మరి బయట కాళ్ళు కడుక్కొని లోపల ఇంట్లోకి వెళ్ళేవాళ్ళం. మరి ఇప్పుడు ఎందుకు వెళ్ళటం లేదు అంటే ఆ కరోనాతోనే మర్చిపోయినాం. అలా కాదు, అది ఎప్పటికీ ఉండాలి. అది ఒక పద్ధతి ప్రకారం ఏర్పాటు చేసుకోవాలి. అట్లా మా ఇంటి బయట అనేది ఒక నల్లా ఏర్పాటు చేసుకోవాలి, ఒక ట్యాపు మంచి కాళ్ళు కడుక్కోవడానికి ఏర్పాటు చేసుకోవాలి, చేతులు కడుక్కోవడానికి కూడా ఏర్పాటు చేసుకోవాలి. అట్లా ఆ కాళ్ళు కడుక్కున్న తర్వాతనే మనం ఇంట్లోకి ప్రవేశించాలి. దానివల్ల నెగిటివ్ ఎనర్జీ కూడా మీకు ఇంట్లోకి ప్రవేశించదు. బయట ఎటువంటి దిష్టి దోషాలున్నా కానీ, ఎటువంటి నరఘోష, నరదిష్టి, ఏదన్నా పదం ఏదైనా కూడా మానవుడి యొక్క దృష్టి అనేది మరి పడినప్పుడు మన మీద ఒక నెగిటివ్ ఎఫెక్ట్ అనేది పడుతుందన్నమాట. అది పోవాలి అనుకున్నప్పుడు మరి కాళ్ళు కడుక్కోవడం, చేయి కడుక్కోవడం, మరి ఇంట్లోకి ప్రవేశించటం, తర్వాత ఇంట్లో ఉండి బయటికి వెళ్ళేటప్పుడు మరి ఇంట్లో ఇల్లాల చేత కానీ, లేదా మీరు పూజ చేసుకుంటుంటే మీరు పూజ చేసుకునేవారు, దేవుడి గదిలో పూజ చేసేవారైతే ఇబ్బందే లేదు, బొట్టు పెట్టుకొని మరి బయటికి వెళ్ళాల్సి ఉంటుంది. లేదా మీరు బయట నుండి లోపలికి వస్తున్నప్పుడు మరి మరి ఎర్రటి మరి కుంకుమ వేయించి ఆ నీరు ఎర్రటి నీటితో మరి కానీ దిష్టి తిప్పించుకున్నట్టయితే కుడివైపు 3 సార్లు, ఎడమవైపు 3 సార్లు అలా దిష్టి తీయించుకొని లోపలికి ప్రవేశించినట్టయితే ఇంకా దానికన్నా మంచి శుభం ఇంకో ఏది ఉండదన్నమాట. నరఘోష కానీ నరదిష్టి కానీ పోవాలి అనుకున్నప్పుడు కొన్ని వస్తువులు కూడా మనం ఇంట్లో ఉంచుకోవాల్సి ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది లోపలికి ఇంటి లోపలికి రాకుండా ఉండాలి అనుకున్నప్పుడు హతాజోడి అనేటటువంటి ఒక మూలిక ఉంటుంది. ఆ మూలికను కూడా మరి నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి రాకుండా చూసుకోవచ్చు. అది ఒక ఆయిల్ బాటిల్ ఆయిల్లో మరి ఒక చిన్న కంటైనర్ తీసుకొని మరి అందులో నువ్వుల నూనె పోసి అందులో వేసి ఉంచుకోవాలి. అది మరి ఈ ఇంటిలో ఈశాన్యం మూలన మరి పూజ గదిలో పెట్టుకోవాలన్నమాట.
అది ప్రతి పౌర్ణమికి అమావాస్యకి మరి ఆయిల్ని, అదే ఆయిల్ని రిపీట్ చేస్తూ మరి మీరు ఆ యొక్క చండీ అమ్మవారి ఒక మంత్రం, మూల మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని మరి జపిస్తూ మరి ఒక 11 సార్లు మనసులో తలుచుకొని అమ్మ చండీ అమ్మవారిని, చాముండి అమ్మవారిని ఒకసారి తలుచుకొని మరి ఆ యొక్క అమ్మవారికి మరి ధూప దీప నైవేద్యాలను కానీ మరి అందించినట్లయితే ఆ హతాజోడి అనేటువంటి అది మేరుజోడి అని కూడా అంటుంటారనమాట. అలాగా ఆ యొక్క అలాంటి వస్తువుని ఒకదాన్ని ఇంట్లో పెట్టుకోండి, మరి నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అలాగే అంతేకాకుండా మీరు ఆ యొక్క నెగిటివ్ ఎనర్జీ పోవటానికి ఒక బౌల్, ఇంత ప్లాస్టిక్ బౌల్, ప్లాస్టిక్ అని కాదు కానీ ఒక గాజు పింగాణి బౌల్ ఒకటి తీసుకోండి. ఆ బౌల్లో ఒక ఉప్పు నిండా పోసేసి తలకొట్టేసి దానిపైన కొంచెం పసుపు కుంకుమ వేసి ఒక నిమ్మకాయని తీసుకొని దాన్ని సగానికి 2 బద్దలుగా కోసి ఒక నిమ్మ బద్దను కానీ దానిపైన పెట్టేసి మీరు మీ ఎవరైతే పబ్లిక్గా మీ ఇంట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఎంట్రన్స్లో మరి ఆ బౌల్ అనేది కనపడేలా పెట్టాలన్నమాట. అలా ఎవరైతే చూడగలిగేటట్టుగా పెట్టాలి. అలా ఒక బౌల్ని పెట్టుకోవాలి. అలాగే మీ ఇంట్లో మెయిన్ ప్లేసెస్ ఏదైతే ఉన్నాయో మరి ఆ ప్లేసెస్లో కూడా ఆ బౌల్ అనేది, అలాంటి బౌల్స్ ఒక 2-3 పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. ఆ విధంగా ఇంటి ముందు ఇంటిలోకి ఎంట్రన్స్ అంటే మీ ఇంట్లోకి ఎవరైతే ఎంటర్ అవుతారో ఎంటర్ అవ్వగానే చూడగలిగేటట్టు ఉండాలి అలాంటి బౌలు. అలాగే వ్యాపార స్థలంలో మరి ఎక్కడైతే కౌంటర్ అంటే మీ మనీ కౌంటర్స్ ఉంటాయో ఆ కౌంటర్లో ఒకటి పెట్టుకోవాలి. మెయిన్ ఆఫీసులో మరి టేబుల్ మీద ఒకటి పెట్టుకోవాలి. మరి మెయిన్ ఇంకొకటి లోపల బ్యాక్ సైడ్ ఎక్కడైతే బ్యాక్ సైడ్ ఆగ్నేయ మూల ఉంటుందో అక్కడ ఒకటి పెట్టుకోవాలి. ఈ విధంగా మరి వాస్తు దోషాలు ఉన్నటువంటి విషయంలో కూడా ఇలాంటి యొక్క రెమెడీ అనేది చాలా పనిచేస్తుంది. ఈ విధంగా దోషాల్లో మరి ఈ దిష్టి దోషం, నరఘోష, నరదిష్టి అనేది పోవటానికి వ్యాపార స్థలంలో కానీ లేదా ఇంటిలో కానీ ఉప్పు అనేది అది కళ్ళ ఉప్పు అన్నమాట. ఆ కళ్ళ ఉప్పు చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. దీనివల్ల మీకు వీలైనంత వరకు కూడా సమస్యలను కొన్ని తగ్గించుకున్న వారు అవుతారు. మంచి సౌభాగ్యాన్ని మరి స్త్రీలు కలిగి ఉండటానికి, మరి మగవారు మరి మంచి ఆర్థికంగా స్థిరపడటానికి, మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉండటానికి పనికొస్తుంది. ఈ నరదిష్టి కానీ నరఘోష కానీ మరి కలిగినప్పుడు ఆటోమేటిక్గా మీకే తెలిసిపోతుంది. తలనొప్పి రావటము, ఒళ్ళు నొప్పులు రావటము, జ్వరం రావటము, ఏదో అనీజీగా ఉండటము, ఏ పని ఎంత యాక్టివ్గా ఉండేవాళ్ళమో ఉన్నట్టుండి సడన్గా మనం సిక్ అయిపోతాం. అదే నరదిష్టి, నరఘోష. వీటి నుండి బయటపడాలి అనుకున్నప్పుడు కొన్ని చిన్న చిన్న రెమెడీలు చేసుకోవాలి. అవి చేసుకోవటం వల్లనే చేసుకోవాలి, తప్పనిసరిగా చేసుకుంటేనే ఫలితం ఉంటుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో మరిన్ని విషయాలు తెలుసుకుందాం.